సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను రెండు చిన్న కవితలను వినిపించదలిచాను. ఒకటి ప్రకటన మాత్రమేనా, రెండవది అప్పుడప్పుడు. మిత్రులకు విజ్ఞప్తి, ఈ చిన్న కవితలు మొత్తం నాలుగు నిమిషాలు కూడా ఉండవు, పూర్తిగా వినండి. ఇప్పుడు కవితల్లోకి వెళ్ళిపోతాము. ప్రకటన మాత్రమేనా? నిన్ను నీవు తెలుసుకోవాలంటే నీతో నువ్వు అంతర్యుద్ధం చెయ్యాలి. మెదడుకు పట్టిన మురికిని కడుక్కోవాలి. నిన్ను నీవు గాయపరుచుకోవాలి. నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి. తొడుక్కున్న ముసుగు తొలగించుకోవాలి. నిశ్శబ్దంగా నీతో నువ్వు మాత్రమే ఉండగలగాలి. ప్రతి అనుభవము అనుభూతి పాతవే అని గ్రహించాలి. నువ్వు నువ్వుగా మిగలగలగాలి అంటే భావోద్వేగాలను అణుచుకున్న మనిషివైనా కావాలి. కాలానికి ఎదురొడ్డి నిలిచిన మనిషివైనా అయి ఉండాలి. రహస్యంగానైనా నిన్ను ఆరాధించే బలగమైనా కలిగి ఉండాలి. మెట్ట నేలలో మొండిగా నిలిచి తుఫాను గాలి తట్టుకున్న చెట్టువైనా అయి ఉండాలి. రాగద్వేషాలు అద్దుకున్న దేహవస్త్రాన్ని సవుడు సున్నం వేసి ఉడకబెట్టి పరిశుభ్రంగా ఉతికి ఆరేయాలి. పాము కుప్సం విడిచినట్లు జ్ఞాపకాలను అనుభవాలను బలవంతంగానైనా విసర్జించాలి. మొత్తంగా నీతో నీవు జీవించిన క్షణాల్లో గాలికి కదలని దీపానివై కొడిగెట్టే ఒత్తివలే పూర్తిగా దగ్ధమైపోవాలి. ఇదంతా ఒక ప్రకటనలా మిగిలిపోకుండా ఉండాలి. నువ్వు నువ్వుగా మిగలగలగాలి. మరొక కవిత అప్పుడప్పుడు. ప్రకృతి తన సౌందర్యానికి తనే మూర్ఛిల్లుతుంది. ఉదారంగా ఇతరులను చూడనిస్తుంది. సౌందర్యానుభవం సొంతం చేసుకోమని ప్రేరేపిస్తుంది. కానీ తన సౌందర్యాన్ని నాశనం చేస్తూ నామరూప గుణ విశేషణాలు లేకుండా చేస్తుంటే బెంగటిల్లుతుంది. జీవకణ విచ్ఛిన్నం విధ్వంసం చిరునామాగా మిగిలిందా అని చిరుకోపం ప్రదర్శిస్తుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కవితలు రెండు ఎలా ఉన్నాయి? మీకు నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కవితలతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. మరి పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు. నమస్తే.